నమస్తే గాయస్, ఈరోజు మనం గోల్డ్ అప్డేట్ అయితే వచ్చేసామండి. గోల్డ్ అప్డేట్లో ఈరోజు పద్దెనిమిదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు Thursday. Gold rate, silver, platinum ఏ విధంగా ఉందో మీకు చూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేయండి. ఇరవై రెండు క్యారెక్టర్ గోల్డ్ అయితే ఒక గ్రాము పదివేల నూట తొంభై రూపాయలు, మనకి ఎనభై రూపాయలు అయితే తగ్గిందండి. ఇరవై ఇరవై నాలుగు క్యారెక్టర్ ఒక గ్రాము పదకొండు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు ఉంది. పద్దెనిమిది క్యారెక్టర్ ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు రూపాయలు ఉంది. అండ్ పద్నాలుగు క్యారెక్టర్ ఒక గ్రాము ఆరు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది. ప్లాటినం అయితే ఒక గ్రాము నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు. సిల్వర్ అయితే ఒక గ్రాము ఒక ఒక నూట నలభై ఒక్క రూపాయి ఉందండి. ఇది వన్ కేజీ అయితే one lakh forty one K అనమాట. సిల్వర్ అయితే త్రీ రూపీస్ తగ్గింది, నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఈ యావరేజ్గా చూస్తుంటే మనకి గోల్డ్ అనేది ఎయిటీ రూపీస్ తగ్గింది పర్ గ్రామ్ మీద.